టాలెంట్ ఎవరి సొత్తు కాదని నిరూపిస్తూ ఉంటారు కొందరు. రోజూ చేసే పనే అయినా దాన్ని కొత్తగా చేసి చూపిస్తుంటారు. పాత పనికి కొత్త టెక్నాలజీ యాడ్ చేస్తూ ట్రెండ్ క్రియేట్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం అలాంటి ట్రెండ్నే క్రియేట్ చేశాడో కార్పెంటర్. ఇప్పుడు ఆయన తయారు చేసిన ఓ వస్తువు నెటిజన్స్ ను తెగ అట్రాక్ట్ చేస్తుంది. అసలు ఆయన తయారు చేసిన వస్తువేంటి, అంతగా అట్రాక్ట్ చేయడానికి అందులో ఏముంది అనుకుంటున్నారా? అయితే మీరు ఓ లుక్ వేయండి. చూశారు కదా, అప్పుడెప్పుడో అగ్గిపెట్టెలో పట్టేంత చీరను చూశాం. ఇప్పుడు ఏకంగా పెట్టెలో పట్టే పూజా పీఠాన్ని తయారు చేశాడు కార్పెంటర్. ఓ పెట్టెలో పాట్లు పాట్లుగా ఉన్న చెక్కలను తీసి చకచకా అటాచ్ చేసి చూపించాడు. ఈ వీడియో చూసిన నెటిజన్స్ ఐడియా అద్రింది అంటూ కామెంట్స్ చేసేస్తున్నారు. మరోవైపు ఈ వీడియో షేర్ చేసిన సంపత్ అనే వ్యక్తి మంత్రి కేటీఆర్ ను కూడా ట్యాగ్ చేసి అతన్ని సపోర్ట్ చేయమంటూ ట్వీట్ చేశాడు. దీంతో ఫిదా అయిన కేటీఆర్ గ్రేట్ స్కిల్ అంటూ రిప్లై ఇచ్చాడు. అంతేకాక సంబంధిత అధికారులను ట్యాగ్ చేసి అతనికి హెల్ప్ చేయమని ట్వీట్ కూడా చేశాడు. ఎక్కడికంటే అక్కడికి పట్టుకెళ్లడం, పూజ అయిపోగానే పెట్టెలో పట్టే ఛాన్స్ ఉండడంతో ఈ గ్రేట్ థాట్ కి నెటిజన్స్ ఫిదా అయిపోతున్నారు. గ్రేట్ ఐడియా, సూపర్ టాలెంట్ అంటూ కామెంట్స్ చేసేస్తున్నారు.